తెలంగాణ ఉద్యమ సమయంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసిన మాజీ డీఎస్పీ నల్లికి అండగా నిలవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు ఈ నేపథ్యంలో యాదాద్రి భువనగర్ జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆమెను కలిసి పరామర్శించారు కలెక్టర్ హనుమంతరావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందేశాన్ని నల్లీకి అందజేశారు ప్రభుత్వం ఆమెకు అవసరమైన అన్ని విధాలను చేయడానికి సిద్ధంగా ఉందని హామీ ఇచ్చారు అలాగే ఆమె సర్వీస్కు సంబంధించిన సమస్యలను నిబంధనల ప్రకారం త్వరలోనే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు ఈ సందర్భంగా నల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏదో అంటే ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారు కానీ పైన సర్వీస్ మెంటర్స్ రెగ్యులేషన్ లో వారి ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫైల్స్ రకరకాలు ఉంటాయి మనకి తెలుసు సిస్టమ్ లో కూడా పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివర దాకూడదు అనుకున్న పరిస్థితి వస్తుంది సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటి వరకు ఏదైనా సరే ఈ ఆరోగ్యపరంగా ఉన్న ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఇది రెడీ టూ లీవ్ అండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదైనా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది ఏదైతే ఉందో అది డెఫినెట్ గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటం అందులో అన్ని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎష్యూరెన్సెస్ వీటిల్లో మీద ఎలా ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉంటుందని అట్లని మీరు విస్మరించి రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే ఫియర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్ లో ఉన్నారు మొదల ఆరోగ్యం చూసుకుంటేనే మనం పర్దర్లస్ కే పేగెట్ గోటెంంటికి ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ ని రన్న పాయింట్ కరెక్టిరేట్ చేయితారు కరిత జాయి